Hi friends, welcome to V N agriculture. ఈ వీడియోలో మనం సింజెంటా కంపెనీకి సంబంధించిన virtako insecticide పురుగు మందు గురించి తెలుసుకుందాం. గత వీడియోలో మనం ఎఫ్ఎంసి కంపెనీకి సంబంధించిన ఫర్టెరా గురించి తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ వరి పంటకు సంబంధించి తొలి దశలో కాండం తొలుచు పురుగు అలాగే ఆకుముడతను నివారించడానికి రైతులు ఎక్కువగా ఉపయోగించే ఫర్టెరాతో పాటు మరొక నమ్మకమైన పురుగు మందు ఈ virtako. దీనిని మనం నాటు వేసిన ఇరవై రోజుల తర్వాత ఇతర ఫర్టిలైజర్స్ అంటే యూరియాతో కానీ లేదా ఇసుకతో కానీ కలిపి చల్లుకోవాల్సి ఉంటుంది. ఒక ఎకరం వరి పంటకు సంబంధించి రెండున్నర కేజీల విటాకోను పది కేజీల ఇసుకలో కలిపి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీనిని ఉపయోగించినప్పుడు పంటకు సంబంధించి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి కనిపించవు. సాధారణంగా మనం పురుగు మందులను ఉపయోగించినప్పుడు పంట యొక్క గ్రోత్ అనేది ఆగిపోయే అవకాశం ఉంటుంది. కానీ దీనిని ఉపయోగించినప్పుడు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. మనకు ఎఫ్ఎంసి ఫర్టేరాలో కేవలం ఒక టెక్నికల్ అయినటువంటి Chlorantraniliprole మాత్రమే ఉంటుంది. కానీ ఈ సింజెంటాకు సంబంధించిన విర్టాకోలో రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. అందులో ఒకటి thiomithoxime మరియు రెండవది Chlorantraniliprole. దీనిలో రెండు టెక్నికల్స్ ఉండటం వల్ల ఇవి కాండం తొలుచు పురుగుని, ఆకుముడతను మరియు ఇతర తెగుళ్లను సమర్థవంతంగా నివారించడం జరుగుతుంది. దీని యొక్క డోసేజ్ ఒక ఎకరానికి రెండున్నర కేజీలు మరియు దీని యొక్క ధర మార్కెట్లో ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల రూపాయలుగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి.